Ongole నగరంలోని 36వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, తెలుగు మహిళలు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ను ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గడప గడపకు తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లూరు ప్రదీప్, ఎర్రా సారథి, దాయినేని ధర్మారావు, బెజవాడ బుజ్జి, బెజవాడ వెంకట్రావు, తెలుగు మహిళలు సుబ్బరావమ్మ, సుబ్బులు, మాధవి, రుక్మిణితో పాటు పలువురు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనార్దన్ గారికి, ఎంపీ గారికి, మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి వేసి గెలిపించండి.
పెన్షన్ 4000 తెలుగుదేశం వస్తే ఏప్రిల్ నుంచే ఇస్తారు, ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు.
ఇంటికి తీసుకొచ్చిస్తారు. మూడు కలిపి అంటారు.
ఏప్రిల్ నుంచి కౌంట్ అవుతుంది.
జనార్దన్ గారికి
స్టార్ట్ అయింది అమ్మోల నుంచి స్టార్ట్ అయ్యింది. బజార్ ఆ బజార్ ఆంటీ రాలేదు.
అంజీ రోడ్డు మూల నుంచి. జనార్దన్ గారికి జనార్దన్ గారికి
తగిలిన కాడైనా కిందకే వస్తున్నారు.
టీ పెట్టమని చెప్తున్నాను. ఓకేనా? ఓకే. హలో హలో, టిఫిన్ చేసే రెడీ అయ్యేది. టిఫిన్ చేసి.
ఆయన తర్వాత ఇస్తాను.
వర్ధిల్లాలి damacharla janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి damacharla janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ. జై డీజే, జై డీజే.
ఈరోజు ఈ 36వ డివిజన్లో ఫస్ట్ క్యాన్వాయ్ చేయటానికి వీళ్ళందరూ ఈ వార్డులో వాళ్ళందరూ వచ్చున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మన damacharla janardhan గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఎంపీగా వీళ్ళకి మంచి ఓట్లేసి అందరూ మంచి మెజార్టీతో గెలిపించాలని అందరూ కృషి చేసి చాలామంది బాగా పార్టీల్లో కూడా వచ్చి అందరూ బాగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రతి గ్రామంలో కూడా ఒంగోలు మండలం కానీ, కొత్తపట్నం మండలం కానీ, టౌన్లో కానీ ప్రతి వార్డులో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా వాళ్ళ పాటికి వాళ్ళే తిరుగుతా మంచి కృషి చేస్తున్నారు. మంచి మెజార్టీతోటి damacharla janardhan గారిని, మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని. కానీ ఒకసారి ఆలోచించుకొని అందరూ ఈ 4-5 సంవత్సరాల నుంచి ఎలా ఉందో పరిపాలన, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఏ పథకాలు వచ్చినా కూడా, ఏ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీలోనే అన్నీ మొదలుపెట్టింది. ఇప్పుడు అవి మార్చి వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసే అభివృద్ధి ఎక్కడన్నా కానీ చూడండి, తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి ఎంత ఉందో, ఇప్పుడు 5 సంవత్సరాల్లో ఎంత ఉందో ఒక్క బయటకు వచ్చి ఒక్క పని చేసి కూడా ఎరగరు. కానీ మీరు ఆలోచించుకొని మంచి మెజార్టీతోటి వాళ్ళిద్దరిని గెలిపించాలని కోరుకుంటూ.
ఒంగోలు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న damacharla janardhan గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని కోరుతూ ఈరోజు 36వ డివిజన్లో మహిళా మనులతోటి అందరం కలిసి ఈరోజు డోర్ టు డోర్ తిరిగి పాంప్లెట్లు పంచుతూ ఉన్నాం. మాకు వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా అందరూ ఏమడుగుతున్నారంటే ధర్మం గెలిపించండి అని అడుగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకై వాళ్ళు వచ్చిన ఆ రెస్పాన్స్ చూసి మేము చాలా ఇంకా ఉత్సాహంతో పనిచేస్తూ damacharla janardhan గారిని 30,000 పైన అధికమైన మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మేమందరం ఈ యొక్క కష్టపడుతూ ఉన్నాం. కానీ మా యొక్క 36వ డివిజన్లో కూడా అందరూ కూడా ప్రతి ఇంటికి పోతే ఏమడుగుతున్నారు, ఏం చేశాడు అని అడుగుతున్నారు. ఏం చేశాడు అంటే ఏమీ లే. ఆయన మేనిఫెస్టో చూస్తే మన మేనిఫెస్టో చూస్తే కూడా తేడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆయన మేనిఫెస్టోలో ఏముంది, ఏమీ చేయను అని ఉంది. మన మేనిఫెస్టోలో ఏముంది, అన్నీ చేస్తారు అని ఉంది. అది గమనించి అందరూ కూడా ఆ మేనిఫెస్టోని కూడా చెక్ చేసుకుంటూ ఆయన పరిపాలన చెక్ చేసుకుంటూ చక్కగా మీరు ధర్మానికి ఓటేసి ధర్మాన్ని గెలిపించి ధర్మాన్నితో పాటు దేవుళ్ళు దేవుడి గుళ్ళు కూడా రక్షించాల్సింది మనవి చేస్తూ ఈరోజు మేము కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. అందరూ కలిసి ఈ యొక్క damacharla janardhan గారిని గెలిపించాలని మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరూ కూడా damacharla janardhanకి ఓటేయండి. అఖండ మెజారిటీతో గెలిపించాలి కోరుతున్నాను.
మాగుంట శ్రీనివాస,
మాగుంట శ్రీనివాసరెడ్డిని కూడా గెలిపించాలి.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.